హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు సాయి దివ్య పూజలో మరి ఒక వారం పూజ అనమాట. ఈరోజు అయితే నేను పూజ చేసేసుకుంటున్నాను. ఇంకా నేను వచ్చే వరకే చాలా లేట్ అయిపోయింది. ఫుల్ వర్షము. ఈ మధ్య వర్షాకాలం అవుతుంది కదా, హైదరాబాద్లో అయితే చాలా వర్షం కురిసింది. హైదరాబాద్లో ఉన్న వారికి అయితే తెలుస్తుంది, ఫుల్ ట్రాఫిక్ జామ్. నేను వచ్చే వరకే చాలా లేట్ అయిపోయింది. ఇంకా నేను తొందర తొందరగా పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను, ఫ్రెష్ అప్ అయిపోయి. అండ్ నేనైతే ఈవినింగ్ అయితే బాత్ చేసి మళ్ళీ పూజ చేసుకుంటాను. ఎందుకంటే బస్సులో అటు ఇటు వెళ్తూ ఉంటాం కదా, సో అందుకనే ఫ్రెష్గా స్నానం చేసేసుకొని మళ్ళీ ఇంకా నేను పూజ స్టార్ట్ చేసేసుకుంటున్నాను. బాబాకి అయితే యథావిధి పాయసము అండ్ కిచిడి నైవేద్యం పెడుతున్నాను. అండ్ ఏంటివి ప్రతిసారి మీరు పాయసమే పెడుతున్నారు బాబాకి అని అనుకుంటున్నారు. నేనైతే అంటే నేనేం అనుకోలేదు, బాబాకి అయితే కిచిడి ఇష్టము, కిచిడి అయితే పెట్టాలి ఖచ్చితంగా. కానీ పాయసం అనేది అయితే ఆప్షనే. బట్ నేనైతే ఇష్ట ప్రకారంగా అయితే పాయసం పెడుతున్నాను అనమాట. నాకెందుకో బాబా తింటున్నాడు అని అనిపించింది అనమాట పాయసము. సో అందుకనే నా నమ్మకంతో అయితే పెడుతున్నాను. ఇంకా నేను పాయసం చేసేసుకుంటున్నాను. నేనైతే ఇది కౌగి అయితే హెరిటేజ్ అయితే ఇది వాడతాను, చాలా బాగుంటుంది. కౌది వేరే ఏది తీసుకున్నా అసలు బాగోట్లేదు. ఇదైతే ట్రై చేస్తున్నాను నేను, ఒక వన్ ఇయర్ నుంచి ఇది వాడతాను. దీపాలకైనా ఫుడ్కైనా ఏది ప్రసాదం చేసినా ఇది నెయ్యి వాడతాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ నా సజెషన్ చెప్తున్నాను, అదేమి నేనైతే అడ్వర్టైజ్మెంట్ లాగే మీకు ఏమీ ఇవ్వట్లేదు, చెప్తున్నాను నెయ్యిలో అయితే ఇది బాగుంది అని చెప్పేసి. ఇది పూలు అయితే చాలా రేటు ఉన్నాయి. రేపు అయితే వరలక్ష్మి వ్రతం కదా, సో అందుకనే చాలా రేటు ఉన్నాయి అసలు. ఈ పూలకే వరలక్ష్మి వ్రతం వస్తుందని రేట్ ఎక్కువ అయిపోతాయా తెలియదు, లేకపోతే వీళ్ళే రేట్లు అమ్ముతారా అనేది తెలియదు. ఏమైనా అడిగితే ఏమో పూల పూలు అయితే చాలా మార్కెట్లోనే ఇంత రేటు ఉన్నాయి, మార్కెట్ వాళ్ళకి ఎంత రేట్ ఎక్కడి నుంచి వచ్చినాయో కూడా నాకైతే అస్సలు అర్థం కాదు. పండుగల టైంలో అయితే ఇంక యథావిధి అయితే ఫుల్ రేట్లు ఉన్నాయి అసలు. ఇంకా ఉన్న దాంట్లో అయితే నేను తెచ్చేసేసుకొని ఇంకా బాబాకి అయితే అలంకరించేసేసుకుంటున్నాను. పక్కనైతే గణేశుడికి అలంకరించేసుకున్నాను. ఫస్ట్ మనం గణేశుడికి పూజ చేసుకుంటాం కదా, సో గణేశుడికి పూలు అలంకరించేసుకొని బాబాకైతే పూలు అలంకరించేసేసుకుంటున్నాను. నేను ఒక పీఠం అరేంజ్ చేసేసుకొని నీకైతే మీకైతే పూజ విధానం ఎట్లా చేయాలి, సాయి దివ్య పూజ అయితే చెప్పేశాను కదా. మీకు ముందు వీడియో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ముందు వీడియోకి వెళ్ళి చూసేయండి నాది సాయి దివ్య పూజ ఎలా చేయాలని. కానీ ఫుల్ పవర్ఫుల్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి అంతే. ఎంతటి కష్టాన్నైనా, జాబ్ అయినా, మ్యారేజ్ ఇష్యూస్ కానీ, ఇంకేదైనా ల్యాండ్ ఇష్యూస్ కానీ, ఇంకేదైనా జాబ్ది, జాబ్లో కొలీగ్స్, ఇట్లా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సాయి దివ్య పూజ చేసుకోండి. ఎలాంటి ప్రాబ్లమ్నైనా క్లియర్ చేసేస్తాడు బాబా అయితే. నాకైతే చాలా నమ్మకం ఉంటుంది, అసలు బాబా మా తోడే ఉన్నట్టున్నాడు. అయినా బాబాకి పూజ నేను చేయట్లేదు, బాబాయే నాతో చేయించుకుంటున్నాడు. అది సాయిని నమ్మే వాళ్ళందరికైతే అర్థమైపోతుంది ఆ పూజ గురించి అయినా, సాయి మిరాకిల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా వెరైటీగా అనిపిస్తుంది. చాలా తోడుగా మన వెంబటే ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రతి అడుగులో మనకు తోడు ఉంటాడు. అది మనం అనుకోని అవసరం లేదు, బాబానే చేసేస్తాడు. అది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది. నాకైతే చాలా తోడున్నాడు బాబా అయితే. నేనైతే ఇంకా సాయికి అయితే దివ్య పూజ అయితే స్టార్ట్ చేసేసుకొని పూజ చేసేసుకున్నాను. బాబాకైతే కిచిడి అండ్ పాయసం అయితే నైవేద్యం పెట్టేశాను. బాబాకైతే ఇది ధూపం అంటే చాలా ఇష్టం కదా, సో ధూపం అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి బాబాకైతే. నిత్య అగ్నిహోత్రుడు అని కూడా అంటారు కదా బాబాని. బాబా అప్పుడు ఎప్పుడు దుని ముందే కూర్చొని ఉండేవాడు అని. అలానే బాబా కూడా మనం కూడా పూజ చేసుకునేటప్పుడు ఇట్లా నేనైతే పిడకలు ఉంటాయి కదా, ఇది మేము మా ఇంటి దగ్గర అయితే గోశాల ఉంటుంది ఆవులది, గోమాతలది. సో అక్కడ నుంచి పెండ తెచ్చేసేసుకొని మేము ఎండ పెట్టేసేసుకొని అవే కాల్చేసేసి దానిలోనే మేము విభూది ఈ సాంబ్రాణి పొడి వేసేసుకొని పూజ చేసేసుకుంటాము. ఇంకా మాకు మంచిగా అనిపిస్తుంది అది. ఇంట్లో కూడా చాలా అట్లా పిడకలది ఆవుది గోమాతది అయితే చాలా మంచిదని అంటారు కదా, సో అదే మేము చేసేసుకుంటాము సాంబ్రాణికి. ఇది బాబాకైతే సాయి దివ్య పూజ కంప్లీట్ అయిపోయింది. నేనైతే బాబాకైతే హారతి ఇచ్చేసేసుకుంటున్నాను. మనసారా బాబాని అయితే వేడుకుంటున్నాను. నేనైతే ఏం కోరుకుంటున్నాను అనేది అయితే మీకు నా కోరిక నెరవేరిన తర్వాత అయితే తప్పకుండా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఎన్నో మిరాకిల్స్ చూపించాడు. నాకైతే రీసెంట్గా అయితే ఏం జరిగిందంటే మీతోటి షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. రీసెంట్గా అంటే కుంభమేళా అది మనకు వాటర్ది అంతా జరిగింది కదా కుంభమేళాది, అందరు వెళ్ళారు కదా. సో మా ఇంట్లో కూడా కుంభమేళాకైతే అందరూ వెళ్ళిపోయారనమాట. సో నేను ఒక్కదాన్నే వెళ్ళలేకపోయాను, నాకు ఆఫీస్లో లీవ్ దొరకలే. అంటే చాలా క్రిటికల్ టైంలో నాకు అసలు లీవ్ దొరకలేదు. సో మా ఫ్యామిలీ అందరు వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండాల్సి వచ్చింది. నాకు చాలా భయం వేసింది. అంటే నార్మల్గా అయితే ఉంటాను, నాకు అప్పుడప్పుడు చాలా రోజులు అయిపోయింది అనమాట. నేను ఒక్కదాన్నే ఉండేవరకు నాకు చాలా భయం వేసింది. అయితే ఇంకా నేను అటు ఇటు చూస్తున్నా, ఇంకా నిద్ర వచ్చేసేస్తుంటే పడుకుంటున్నాను. ఇంకా ఏదో ఒకటి బాబాని తలుసుకొని ఇంకా పడుకున్నాను నేను. ఇంకా లైట్లు ఆన్ చేసే పడుకున్నాను. పడుకునే వరకు ఏదో సడన్గా సౌండ్ వచ్చేసేసింది. నాకు చాలా భయమైంది అసలు, ఫుల్ నిద్ర. అసలు మా అమ్మ వాళ్ళైతే ఫోర్ ఫైవ్ డేస్ వెళ్ళారు. ఇంకా నా సెకండ్ డేనో ఏమో నిద్ర లేదు. అంటే ఇంకా అదే భయానికి నేనేం నిద్ర పోలేదన్నమాట సరిగ్గా, ఎవ్వరు తోడు కూడా లేకపోయేవారికి. సో సెకండ్ డే ఇంకా మనకు ఒక్కరోజు నిద్రపోతే పోకపోతే ఎట్లా వచ్చేస్తుందో అలానే వచ్చేసేసింది ఫుల్ నిద్ర. చూస్తే బాబా ఇట్లా ఏంది బాబా అని ఇట్లా మనసులో అనుకున్నాను, నన్ను ప్రశాంతంగా పండుకొని ఏవా ఏంది సౌండ్లు బాబా అని చెప్పి ఓం సాయిరామ్ అనుకుంటూ పడుకున్నాను అనమాట.
ఇట్లా కలలో అయితే తెలుసా, మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ బాబా వైట్గా ఎంత లైటింగ్ తోటి వచ్చేసి బాబా నాకు కనిపించుకుంటూ ఇట్లా కట్టె పట్టుకొని నా బెడ్ ముందు ఇట్లా కూర్చున్నాడు అనమాట. ఎవరిని రానియకుండా కట్టెతో ఇట్లా ఇట్లా కింద కొడతారు, గొరకా వాళ్ళు కొడతారు కదా అలా కొడతారు కొడుతున్నారు. అబ్బా నాకైతే ఇప్పటికీ ఆ విజువల్స్ అయితే నా కంటి ముందే తిరుగుతుంటాయి. చాలా హ్యాపీ అసలు. బాబా అయితే మనకు చాలా తోడు ఉంటాడు అసలు, మీరు నమ్మండి, మీ వెంబటే ఉంటాడు. బాబా భక్తులను మనం సెలెక్ట్ చేసుకోలేం, బా బాబానే సెలెక్ట్ చేసుకుంటాడు బాబా భక్తులను. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మీకు.